క్రీస్తు నామమున చేరిన మీకందరికీ అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు, బలశూరుడు, సైన్యములకు అధిపతియగు యేసు ప్రభు నామమున మీకందరికీ శుభములు. ప్రభు బహుగా మిమ్మల్ని ఆశించి దీవించునుగాక. ప్రతి మంగళవారం ఉదయం ఆరున్నర గంటలకు సియోన్ మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాము. ఒక పన్నెండు నుంచి పద్నాలుగు నిమిషాలు ఒకవేళ మీ సమయాన్ని మీరు కేటాయించగలిగితే, ఒకవేళ అది మీ జీవితమునకు ఒకవేళ మేలు కలుగుతే, మేము కలుగ చేస్తుందన్న విశ్వాసంతోనే ఈ యొక్క క్లుప్త సందేశం మీ దగ్గరికి మేము తీసుకొని రావడం జరుగుతూ ఉంటా ఉన్నది. మరి ముఖ్యంగా ప్రియ ప్రేక్షకులు, ఈ క్లుప్త సందేశం ఒకవేళ మీకు ఆశీర్వాదకరంగా, మీకు దీవెనకరంగా ఉంటే ఒక పది మందికో ఐదు మందికో మీరు పరిచయం చేయండి, వారికి కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఏదైనా మరి ఒక టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. నన్ను చేరదీయును అన్న మాట నేను ఆ టైటిల్ మీ దగ్గరికి, ఈ టైటిల్ కూడా పరిశుద్ధ గ్రంథం లేఖనంలో నుంచే నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. నన్ను చేరదీయును, ఎవరు చేరదీస్తారు? ఆ చేరదీయగలిగిన మన్ ఆ వ్యక్తి ఘన్ ఆ వ్యక్తి ఆయనకు ఆ శక్తి ఉందా, ఆ ప్రభావం ఉందా అని ఎరిగి ఉంటేనే మనం ఆ యొక్క గొప్ప దేవుని యందు మనం విశ్వాసం ఉంచుదాం, నిరీక్షణ ఉంచుదాం, నమ్మకం మనం పెట్టుకుందాం. కీర్తనకారుడు దావీదు ఈ కీర్తన రాశారు. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు అన్న పుస్తకం, ఆల్ సాంగ్స్ అని చెప్పాలి చెప్పాలంటే, అందుకే దానికి ఇంగ్లీష్లో సాంగ్స్ అని పెట్టారు, కీర్తనలు అన్న పేరు పెట్టబడింది. ఈ ఒక ఇరవై ఏడవ కీర్తన, అన్ని కీర్తనలు నూట యాభై కీర్తనలు దావీదు రాయలేదు. ఆయన రాసినవి మేబీ ఒక మోర్ దాన్ హాఫ్ కంటే ఎక్కువగా ఉంటాయి. మిగతా వారు కూడా ఈ కీర్తనలు రాశారు. ఈ ఇరవై ఏడవ కీర్తనలో ఇది దావీదు రచించిన కీర్తనగా ఉంటా ఉంది. ఆ కీర్తనంతా అద్భుతమైన కీర్తనగా ఉంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. పదవ వచనంలో ఆ టైటిల్ పెట్టిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. నేను ఆ వచనం పదవ వచనం మీకు చెప్తాను. ఒకవేళ బైబిల్స్ మీ దగ్గర లేకుంటే ఎక్కడన్నా అడిగాను, ఒక చర్చ్కి వెళ్ళి న్యూ టెస్ట్మెంట్ కావాలంటే దాంట్లో కీర్తనలు సామెతలు కూడా ఉంటాయి. అది మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని తెలియచేస్తూ ఉంటున్నాను.
పదవ వచనంలో ఈ విధంగా ఉంది, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఎందుకో తన తల్లిదండ్రులు విడిచినను అన్న మాట దావీదు అక్కడ దావీదు రాజు మాట్లా పలికినట్టు మనం చూస్తున్నాం. ఏ సంఘటనలో ఉన్నాడో, ఏ పరిస్థితిలో ఉన్నాడో మన చరిత్రలోనికి వెళ్ళటం లేదు. ఎందుకంటే మనకుండేది ఒక పన్నెండు పద్నాలుగు నిమిషాల మటుకే మనకు ఉంటా ఉంది. ఆ సమయం లోపలనే మనం దీన్ని కంప్లీట్ చేయవలసిన వారంగా ఉంటా ఉన్నాం. తల్లిదండ్రులు దావీదు ఒకవేళ కుటుంబాన్ని కూడా మనం చూస్తే యెషయి ఆయనకు మరి కుమారులు ఉంటా ఉన్నారు. మరి ఆయన సతీమణికి వారిద్దరికి కుమారులు ఉంటున్నారు. అందరు కుమారులు యెషయి దగ్గరనే ఉన్నాడు. కానీ కేవలం చిన్న కుమారుడు దావీదు మటుకు ఆయన తండ్రి ఆయనను అరణ్యానికి పంపించాడు. చిన్న వయస్సులోనే అతనిని అరణ్యానికి గొర్రెలు కాచుకోవడానికి పంపించేశాడు. ఎందుకో వేరే కుమారులను పంపలేదు, కానీ దావీదునొక్కరిని ఆయన పంపినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. సో చిన్న వయస్సు నుండే దావీదు తల్లిదండ్రుల దగ్గర పెరగలేదు, పెరిగిందల్లా అరణ్యంలో. ఆయన చుట్టూ ఉండేటివి ఆ గొర్రెలు ఆయన దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా ఆ ఆ గొర్రెలకు దగ్గర దగ్గరలో సమీపంలో క్రూర మృగాలు కూడా తప్పకుండా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే దావీదు ఒక సౌలు రాజు గురితో మాట్లాడే సమయంలో అంటాడు, రాజా, నేను నేను గొర్రెలను అరణ్యంలో గొర్రెలను కాచుకునే సమయంలో ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చింది, వాటిని గడ్డం బట్టి చీల్చేశాను అని అతడు ఆ సౌలు రాజుతో పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అరణ్యంలో మరి ఆ యొక్క మృగములు ఉంటా ఉన్నాయి, అంటే క్రూర జంతువులు చాలా ఉండిండొచ్చు. కానీ ఆ ప్రాంతంలో దావీదు ఒక్కడే అక్కడ అతడు నివసించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నా అన్న వారు ఎవరు కూడా అతని దగ్గర లేరు. కానీ దావీదు అంటున్న, నా తల్లిదండ్రులు ఒకవేళ నన్ను విడిచినను అంటా ఉన్నాడు, యెహోవా నన్ను చేరదీయును. ఒకవేళ నీ జీవితంలో ఒకవేళ దావీదుకు వచ్చిన సంఘటన నీకు రాకపోయిండొచ్చు, ఏదైనా ఇంకొక సంఘటన. చాలామంది అంటూ ఉంటారు, నాకు ఇంకెవరున్నారని తల్లిదండ్రుల దగ్గరనే ఉంటుంటారు, లేదా బంధుమిత్రాదుల దగ్గరనే ఉంటా ఉంటారు, మంచి స్నేహితులు కూడా కలిగి ఉంటారు. కానీ కొన్నిసార్లు అంటారు నాకు ఎవరున్నారని. ఈ మధ్యనే ఒక యవనస్తురాలు వివాహమైంది, రెండు సంవత్సరాలైంది, భర్త దూరంగా భార్యను దగ్గరికి రానియటం లేదు, దూరంగా పెట్టేసేసాడు. ఎందుకో ఏ కారణాల్లో తెలియదు. ఆ యవనస్తురాలు అంటా ఉంది, అయ్యా ఇదిగో భర్త, పెళ్లి చేసుకున్న భర్తనే నాకు నన్ను దూరంగా పెట్టేశారు, అత్తమామలు నన్ను దూరంగా పెట్టేశారు, మా తల్లిదండ్రుల దగ్గర నేను లేను, మా తల్లిదండ్రులు ఎప్పుడు నాకు వారు మేము అప్పుల్లో ఉన్నాం ద్రవ్యం పంపించమని అంటారు, కానీ ఎప్పుడైనా ఎలా ఉన్నావు ఏం సంగతి అని వారు ఎప్పుడు కూడా నన్ను ప్రశ్న. మా అత్తమామలైతే ఎప్పుడు వారు ఆ యొక్క నా నా యొక్క శాలరీ మీద, నా జీతం మీదనే ఎప్పుడు అడుగుతూ ఉంటాడు. నా భర్త అంటాడు నేను పని చేయను అంటాడు. ఇటువంటి పరిస్థితులలో నేను ఉన్నాను అని అంటూ ఆ మాట అంటా ఉంది ఆ యవనస్తురాలు అంటా ఉంది, అయ్యగారు నన్ను అందరూ విడిచినా పర్వాలేదు, కానీ యెహోవా నన్ను చేరదీయను. నీకెలా తెలుసు? అవునండి, నేను ఒక పన్నెండు సంవత్సరాల క్రితం ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, ఎవరైనా మనల్ని విడిచిపో విడిచిపెట్టవచ్చు, ఎవరైనా మనకు దూరం కావచ్చు, కానీ నమ్మిన దేవుడు, పరమందుంటున్న దేవుడు, ఆయన ఎల్లప్పుడూ మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. యెషయా గ్రంథంలో అంటాడు, నా అరచేతిలో నేను నిన్ను చెక్కుకొని, ఎవరిని చెక్కుకొని ఉంటారు? ఎవరైతే ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచారో వారిని ఆయన అంటా ఉన్నాడు, నా అరచేతిలో నేను చిక్కుకొని ఉన్నాను, భయపడకుము అని ప్రభు చెప్పిన మాట కూడా మనము చూస్తూ ఉంటున్నాం. అన్నాడు దావీదు అంటా ఉన్నాడు, యెహోవా నన్ను చేరది, మహాగణుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు నన్ను చేరదీయును అన్న విశ్వాసంతో అక్కడ దావీదు పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు మనకు అనుకుంటాం, మనకి నాకెవరు లేరు, నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నా తల్లిదండ్రులు పట్టించుకోవటం, నా అక్క చెల్లెళ్ళు పట్టించుకో, ఈ మధ్య పరిస్థితులు కూడా ఆ విధంగా ఉంటున్నాయి. ఆస్తిని చూసో ఇంకా దేన్నో చూసో వారు ఆ టైంకు మన దగ్గర ఉండొచ్చు, కానీ మనల్ని పట్టించుకోకుండా ఉంటా ఉన్నారు. అలాంటి పరిస్థితి నీకు రావాలని నేను చెప్పటం లేదు, నీకు ఉందా అని నేను నిన్ను ప్ర ఒకవేళ అటువంటి పరిస్థితి గుండా నీవు వెళ్తా ఉంటే నేను ప్రకటిస్తున్న దేవుడు లోకరక్షకుడు ఆయన అంటా ఉన్నాడు, భయపడకుము, నేను నిన్ను చేరదీస్తానని ఆనాడు అపోస్తుల కార్యంలో మనం చూసుకుంటే ఏడవ అధ్యాయంలో స్టెఫను అనే యవనస్తుడు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. దేవుని కార్యాలు అంటే ఆయన ఆసక్తి కలిగిన వ్యక్తిగా మనము చూస్తూ ఉంటున్నాం. ఆనాడు అనేకులకు శుభవార్త, సువార్త, రక్షణ వార్త అతడు ప్రకటించిన వాడుగా ఉంటా ఉన్నాడు. ఆ సమయంలో అపోస్తుడైన పౌలు కూడా ఆయన చెప్పిన మాటలకు వ్యతిరేకంగా ఉన్నాడు. సో స్టెఫెనును చెప్పిన మాటలకు వారు ఆ యొక్క ప్రధానులు వీరందరూ కలిసి స్టెఫెన్ను పట్టుకొని ఆయనను ఈడ్చుకొని వెళ్ళిపోయారు. ఈడ్చుకొని వెళ్ళి అక్కడ రాళ్ళు ఉండే స్థలంలో ఆయనను రాళ్లతో కొట్టడం మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యంలో ఆరవ అధ్యాయంలో మంచి కార్యాలు అతడు చేశాడు. ఏడవ అధ్యాయం వచ్చేటప్పటికి స్టెఫెను చెప్పిన మాటలకు వారి కోపం వచ్చి స్టెఫెను ఎప్పుడైతే రాళ్లతో కొడతా ఉన్నారో అప్పటికే ఆయన శరీరం అంతా గాయాలైపోయి శరీరంలోంచి రక్తము కారుతూ ఉంటుంది. ఇక చనిపోవడానికి దగ్గరగా తను ఇక తను చనిపోతాడని తనకు బాగా తెలుసు. ఎప్పుడైతే ఆ పరిస్థితిలో ఉన్నాడో స్టెఫెను ఆకాశం వైపు చూచాడని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే స్టెఫెను అటువంటి పరిస్థితులలో తనకు నమ్మకం ఉంటుంది, తన దేవుడు తనను చూస్తున్నాడని, తన దేవుణ్ణి చూడడానికి ఆ మహాగణుడైన ప్రభు వైపు చూడడానికి ఎప్పుడైతే తన నేత్రాలు పైకెత్తాడో, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో అంటా ఉంది, ఆ ఎప్పుడైతే తన నేత్రాలు పైకెత్తాడో ఆ సమయంలో ఆకాశము తెరవబడుట అన్న మాట అక్కడ లిఖిత. ఆకాశము తెరవబడుటయు పరిశుద్ధ స్థలంలో పరలోకము అంటారు. ఆ పరలోకంలో ఉంటున్న దేవుడు, ఆ సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు స్టెఫెను తన వైపు చూచినప్పుడు ఆయన సింహాసనము మించి లేచి నిలబడ్డాడని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. ఒక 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 తన యొక్క కార్యాలు చేస్తున్న ఒక యవనస్తుడు ఎప్పుడైతే గాయాలు పొందుతూ ఉన్నాయో ఆయన ఆనాడు ఆ సింహాసనం మించి నిలబడ్డాడు. ఆ సింహ ఆ పరలోకం నుంచి ఆయన తొంగి చూస్తూ ఉన్నాడు, స్టెఫెను వైపు చూస్తూ ఉన్నాడు, స్టెఫెను రాజాది రాజైన ప్రభు వైపు చూస్తూ ఉన్నాడు. జరిగిన సంఘటన దానికి సౌలు కూడా సమ్మతించాడు. బైబిల్లో ఉంది, ఆయన వస్త్రాలు ఎక్కడ పెట్టారో ఆ వస్త్రాలకు కావలిగా సౌలు అక్కడ ఉండినట్టు మనం చూస్తున్నాం. కానీ తొమ్మిదవ అధ్యాయంలో ఎప్పుడైతే ఆ యొక్క దమస్కు మార్గంలో సౌలు వెళ్తా ఉన్నాడు, ఎప్పుడైతే ప్రకాశమైన వెలుగును చూచాడో, ఎవరంటే నీవు హింసిస్తున్న యేసును అని చెప్పాడు. సౌలు పౌలుగా మారిపోయాడు. ఆయన కూడా స్టెఫెను వలె ప్రభు కొరకు ఆయన హతసాక్షి అయినట్టు కూడా మనము వాక్యంలో ఎందుకు ఈ సంఘటనలు చెప్తున్నానంటే, మనం అనుకుంటున్నాం ఎవరు నన్ను చేరదీస్తారు, ఎవరు నాకున్నారని. కానీ అపోజిట్ పౌలుకు తెలుసు తన్ను చేరదీసే దేవుడు ఉన్నాడని, స్టెఫెనుకు తెలుసు తనను చేరదీసే దేవుడు తనకు ఉన్నాడని. సో ఇరవై ఏడవ కీర్తనలో దావీదు అంటా ఉన్నాడు, మొదటి వచనంలో ప్రత్యేకంగా అంటాడు, యెహోవా, అందుకే అంటాడు, యెహోవా నాకు వెలుగును రక్షణై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదు. నాకెవరంటే భయం లేదు, ఎందుకంటే మహాఘనుడు సైన్యములకు అధిపతి అగు దేవుడు నాకు రక్షకుడిగా ఉంటాడు, నాకు కాపుదలగా ఉంటాడు, నేను ఎవరికి భయపడను. బలవంతుడైన దేవుడు ఆయన నన్ను రక్షి నన్ను చేరదీసే దేవుడు అన్న మాట అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, ఈ దినము ఈ మాట ద్వారా నేను కొన్ని విషయాలు మీ మధ్యకు తీసుకొని రావడం జరిగింది. స్టెఫెను జీవితంలోనే కాదు, దానియేలు గ్రంథంలో చూస్తే ముగ్గురు యవనస్తులు వారు దానికి బ్రొక్కనందుకు వారిని తీసి ఆ అగ్నిగుండంలో ఏడంతలు వేడి చేసి దాంట్లో వేస్తే రాజు ఆశ్చర్యపడిపోయాడు. పిలిచాడు సేవకులను, నేను మనం ముగ్గురిని వేసారా, మీరు కట్టి బంధించి వేశారు. అవును రాజా, బంధించి వేశాము, వారిని మేము బిగి కట్ తాళ్లతో బిగి చేశాం, కానీ వారు తిరుగుతున్నారు, అగ్నిగుండంలో తిరుగుతున్నారు. వారి వెంట మరి ఒక వ్యక్తి కూడా తిరుగుతున్నాడు. అతని ముఖము దేవదూత ముఖం వలె ప్రకాశిస్తుంది అని పలికిన మాట. ఇవన్నీ బైబిల్లో ఉన్న సాక్ష్యాలను నేను మా దగ్గర తీసి, ప్రియ ప్రేక్షకులు, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో నాకు తెలియదు. ఏదో పెడదాం, ఏదో ప్రోగ్రాం పెడదాం, ఏదో ఏదో చూద్దాం అనుకున్నావు. సడన్గా క్లుప్త సందేశము అని నీకు వచ్చింది. ఏం సందేశమని నువ్వు వింటా ఉన్నావో కానీ ఏ పరిస్థితులలో నువ్వు వింటున్నావో నాకు తెలియదు. నీ పరిస్థితి కూడా ఏదైనా అలా ఉంటుందా? నీ ఇంటి వారు నిన్ను వదిలివేశారా? నువ్వు నమ్ముకున్న భార్య నిన్ను వదిలేసిందా? నువ్వు నమ్ముకున్న భర్త నిన్ను వదిలివేశారా? లేదా మీ యొక్క సొంత చెల్లెళ్ళు, అక్కలు, అన్నదమ్ములు ఎవరైనా నిన్ను దూరం చేశారా? ఈనాడు సంఘటనలు చూస్తే ఆ విధంగానే ఉంటున్నాయి. అటువంటి పరిస్థితి నీకు కలిగిందా? ఉద్యోగంలో నిరుత్సాహం కలిగిందా? ఉద్యోగం తీసి వేరే దేశానికి ఎక్కడికి వెళ్ళావు, అక్కడ ఉద్యోగానికి వెళ్తే అక్కడ ఉద్యోగం పోయింది, ఇక ఎందుకు నా జీవితాన్ని బ్రతుకుట ఎందుకు అని అనుకుంటున్నామో. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నేను ఉన్నాను, నేను నిన్ను చేరదీస్తాను. తల్లిదండ్రులు నేను నిన్ను విడిచిన నేను నిన్ను విడువను ఎడబాయను. ఇశ్రాయేలు ప్రజలతో మాట అన్నాడు, నేను నీ ఇశ్రాయేలు, నేను నిన్ను విడువను ఎడబాయను అని వారితో అన్నమాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, నీ నిరుత్సాహంలో ప్రభు అంటున్నాడు, నేను నిన్ను చేరదీసే దేవుడను అంటా ఉన్నాడు. నేను చేరదీయడమే కాకుండా నీ అవసరత నేను తీరుస్తాను అంటున్నాడు. సమాధానము శాంతి ఇచ్చే దేవుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. నీ వెంట ఉండే దేవుడు అన్న విషయం, నేను నిన్ను నీ ఎల్లప్పుడూ నీతో ఉంటానని సెలవిచ్చిన దేవుని గురించి నేను చెప్తున్నాను. నువ్వు చేయవలసి నీ పరిస్థితి ఏమైనా కానీ నువ్వు చెప్పవలసింది యా దావీదు జీవితంలో దావీదు అన్నాడు, నా తల్లిదండ్రులు విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఆయన కలిగిన విశ్వాసం నేను కూడా కలిగి ఉండాలని ఆశిస్తున్నాను. నా వారందరూ నన్ను విడిచిపెట్టేశారు, కానీ నువ్వు విడవవంట, నువ్వు వెంట ఉంటావంట, హత్తుకుంటావంట, సహాయం చేస్తావంట. ఇంతవరకు నీవెవరో నేను వినలేదు, కానీ ఇప్పుడే ఆ విషయాన్ని నేను విన్నాను. నన్ను చేరదీసే దేవుడవు ఉంటున్నావని ఇప్పుడే నేను విన్నాను. నీవు నాకు కావాలి అని నువ్వు ఒకవేళ ఆ ప్రభువుని కోరుకుంటే నమ్మదగిన దేవుడు నీ జీవితంలో నిన్ను చేరదీయడమే కాకుండా ఆయన నీ అవసరతలు తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. నువ్వు అడుగు వాటిని దయచే ఆయనే అంటా ఉన్నాడు, నన్ను అడుగుము అంటా ఉన్నాడు. Ask and it shall be given అని ఆయన పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది బైబిల్లో. ఆశిస్తున్నావా ఈ దేవుడు నీ దేవుడిగా ఉండాలని? ఆశిస్తున్నావా ఈ దేవుడు నిన్ను చేరదీయాలని? ఆశిస్తున్నావా ఈ దేవుడు నిన్ను చేరదీయడమే కాకుండా నీ యొక్క హృదయ, ఆయన అంటా ఉన్నాడు, నేను నీ హృదయ వాంఛలు తీరుస్తానని ఆయన అంటా ఉన్నాడు. నీ హృదయ వాంఛలు తీర్చబడాలని ఆశిస్తున్నావా? నువ్వు చెప్పవలసినదంతా, అయ్యా నీవు నాకు కావాలి, నా హృదయంలోనికి నువ్వు రా, నేను నిన్ను స్వీకరిస్తున్నాను, నా పరిస్థితి ఇలా ఉంది, అందరూ దూరం అయిపోయారు, నువ్వు మనకు నన్ను దూరం చేయవట, నన్ను చేరదీస్తావంట, నువ్వు నాకు కావాలి అని ఒకవేళ నీ జీవితంలో విశ్వాసం కలిగి ఉంటే, ఆ ప్రభువుని హృదయంలోనికి స్వీకరించాలని ఆశ కలిగి ఉంటే నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. రండి నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. దావీదు ఏ పరిస్థితులలో ఉన్నాడో తెలియదు, అరణ్యంలో ఉండి చెప్పాడా తెలియదు, ఎక్కడ ఉండి చెప్పాడో తెలియదు. కానీ నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయను, God will be with me అన్న మాట మాకు కనిపిస్తూ ఉంటుంది. మీరు కాపుదల ఇచ్చే దేవుడు, కరుణ చూపించే దేవుడు, కటాక్షము చూపించే దేవుడవు, మమ్మను విడువని దేవుడు. ఇది ఎందరైతే ఈ దావీదు యొక్క దేవుడు నాకు కూడా దేవుడుగా ఉండాలని ఎందరైతే తీర్మానం చేసుకున్నారో వారికి మీరు కాపుదలగా ఉండండి, వారిని చేరదీయండి, వారు అడుగు వాటిని వారికి దయచేయండి. మీరు ఒక్కరే ఇస్తారు, ఎందుకంటే మీరు భూమి ఆకాశములను సృజించిన దేవుడవు నాయన. అడుగు వాటిని ఇచ్చే దేవుడవు. వారి నిరుత్సాహం తొలగించండి, వారి బాధలు తొలగించండి, అనారోగ్య పరిస్థితులుంటే విడుదల దయచేయండి, మానసిక బాధలుంటే విడుదల దయచేయండి, ఏవైనా దురాత్మ శక్తులతో పీడించబడుతూ ఉంటే విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. శరీర బలహీనతలతో ఉంటే, గుండె జబ్బే కావచ్చు, కాళ్ళ కీళ్ళ నొప్పులే కావచ్చు, లేదా తలనొప్పే, తలపోటో ఏదో కావచ్చు, వారి యొక్క శరీర బలహీనత నుంచి కూడా విడుదల దయచేయమని, ఎవరికి అవసరం ఉన్నాయో వాటిని దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుడు మిమ్మలను ఆశ్రయించి దీవించునుగాక.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు.